వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి అదృష్టం కోసం ఎదురు చూస్తూ చాలామంది ఉంటారు మంచి ఉద్యోగం వ్యాపారాలలో ఎదుగుదల రాబడిలో స్థిరత్వం వీటన్నింటికి అదృష్టం కలిసి రావాలని నమ్మేవారు మన చుట్టూ ఉన్నవారిలో నూటికి తొంభై శాతం మంది ఉన్నారు కేవలం కొందరికి మాత్రమే అదృష్టం కలిసి వస్తుందని తాము ఏం చేసినా దురదృష్టం వెంటాడుతూనే ఉంటుందని రోజు మన కళ్ల ముందే బాధపడుతూ ఉంటారు అయితే న్యూమరాలజీ ప్రకారం కొన్ని సంఖ్యలు చాలా ప్రత్యేక గా పరిగణిస్తారు కొన్ని పుట్టిన తేదీలను కలిగి ఉన్న వ్యక్తులను తెలివైన వారిగా అలాగే ప్రతిభావంతులుగా పరిగణిస్తారని సంఖ్యాశాస్త్రం చెబుతోంది అయితే అంకెను బట్టి ఏ తేదీల్లో పుట్టిన వారికి ఏ వయసులో అంటే ఏ సంవత్సరం వారికి అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిగా ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ వన్ కిందికి వస్తారు ఈ సంఖ్య అధిపతి రవి అంటే సూర్యుడు వీళ్లు స్వయంకృషితో సంపాదిస్తారు ఈ భిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు వృత్తులు ఉద్యోగాలు చూసుకున్నట్లయితే డాక్టర్లు ఇంజనీర్లు ఏజెంట్లు అలాగే నాయకులుగా వీరు రాణిస్తారు వీరికి మంచి సమయం ప్రారంభం ఇరవై రెండో సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది ఈ వ్యక్తులు అన్నింటిలోనూ విజయం సాధిస్తారు మరియు విజయవంతం అవడం కాకుండా డబ్బులు వస్తు లాభాలను పొందడం మొదలవుతుంది పిరికి అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పది పంతొమ్మిది ఇరవై రెండు ముప్పై ఏడు నలభై ఆరు యాభై ఐదు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకొస్తుంది ఆ మార్పులకు తగ్గట్టు ఆ వయసులో వేరు కష్టపడినట్లయితే ఉన్నత స్థానంలోకి వెళ్లగలరు ఇక రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ రెండు కిందకి వస్తారు వీరు జీవితంలో ధనవంతులుగా బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు మీరు సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు చాలా జాగ్రత్త పరులు వృత్తి వ్యాపారాలు చూసుకున్నట్లయితే రచయితలు కళాకారులు నటులు వ్యాపారులుగా ఉంటారు మంచి సమయం వీరికి ఇరవై నాలుగో సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది కష్టానికి తగిన ఫలితాలను అనుభవిస్తారు డబ్బు సంపాదన కూడా ఈ సంవత్సరంలో బాగా పెరుగుతుంది అలాగే అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పదకొండు ఇరవై ఇరవై నాలుగు ముప్పై ఎనిమిది నలభై ఏడు యాభై ఆరు అరవై ఐదు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది ఇక మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నంబర్ మూడు కిందకి వస్తారు వీరు అదృష్టవంతులుగా సమాజంలో డబ్బు కీర్తి కలిగిన వ్యక్తులుగా ఉంటారు అలాగే బహుముఖ ప్రజ్ఞాశాలలో అయి ఉంటారు వీరికి సెన్సార్ హ్యూమర్ కూడా ఎక్కువగా ఉంటుంది ఇక వృత్తి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే వీరు ప్రభుత్వ అధికారులుగాను ఉద్యోగాలలో నాయకులుగాను పలుకుబడి కలిగిన వ్యక్తులుగాను ఉంటారు మంచి సమయం వీరికి ముప్పై రెండో సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరం వారు కష్టపడి పని చేస్తున్నట్లయితే వాటిని మంచి విజయం సాధిస్తారు అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ముప్పై తొమ్మిది నలభై ఎనిమిది యాభై ఏడు అరవై ఆరు సంవత్సరాల వయసులో అదృష్టం విరికి మంచి మార్పులను తీసుకువస్తుంది ఇక నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ తేదీల్లో పుట్టిన వారికి మీరు నంబర్ నాలుగు కిందకి వస్తారు మీరు బాగా సంపాదిస్తారు భిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు వ్యక్తిగత జీవితమైన ప్రొఫెషన్ అయినా ఒక క్రమ పద్ధతిలో సాగాలనుకుంటారు ఇక ఉద్యోగ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఇంజనీర్లు టెక్నీషియన్స్ వంటి వ్యాపారాలలో ఉద్యోగాలలో వీరు ఉంటారు మంచి సమయం వీరికి ముప్పై ఆరు మరియు నలభై రెండు సంవత్సరాల వయస్సులో అదృష్టం బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరాలలో వ్యక్తులు ప్రమోషన్లు ద్రవ్య లాభాలు మొదలైన వాటిలో విజయాన్ని సాధిస్తారు అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు ఒకటి మూడు రెండు రెండు మూడు ఆరు నాలుగు రెండు నాలుగు తొమ్మిది ఐదు ఎనిమిది ఆరు ఏడు సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకువస్తుంది ఇక ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఈ తేదీల్లో పుట్టిన వారందరూ కూడా నంబర్ ఫైవ్ కిందకి వస్తారు మీరు తెలివితేటలతో డబ్బును సంపాదిస్తారు ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు చాలా తెలివైన వారు అలాగే మాటకారితనం ఎక్కువగా ఉంటుంది వృత్తి వ్యాపారాలు చూసుకున్నట్లయితే బ్యాంకర్లు డాక్టర్లు లాయర్లు నటులు వంటి వృత్తి వ్యాపారాలలో వీరు స్థిరపడతారు అలాగే వీరికి మంచి సమయం ముప్పై రెండో సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది మంచి అదృష్టం బాగా కీర్తి పొందే సంవత్సరం ఈ దశలోనే జరుగుతుంది అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పద్నాలుగు ఇరవై మూడు ముప్పై రెండు నలభై ఒకటి యాభై యాభై నాలుగు అరవై సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది ఇక ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వారందరూ నంబర్ ఆరు కిందకి వస్తారు మీరు స్వయం కృషితో ఎదుగుతారు వీరికి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో అవసరం ఉన్న వారికి సహాయం చేయడంలో ముందుంటారు ఇక వృత్తి వ్యాపారాలు చూసుకున్నట్లయితే వీరు మంచి నాయకులుగా ఎదుగుతారు పాలిటిక్స్లో లో కానీ ఇతర వ్యాపారాలలో కానీ మంచి నాయకులుగా ఎదుగుతారు కొన్ని ప్రైవేటు సంస్థలకి ఏజెంట్లుగా కూడా పనిచేస్తారు వీరికి మంచి సమయం ప్రారంభమయ్యే వయస్సు ఇరవై ఐదు సంవత్సరం లో అదృష్టం బాగా కలిసి వస్తుంది ఇది వారి కళలను సాధించడానికి అనువైన సంవత్సరంగా చెప్పవచ్చు అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పదిహేను ఇరవై ఐదు ముప్పై మూడు నలభై రెండు యాభై ఒకటి అరవై అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకువస్తుంది ఇక పుట్టిన తేదీలు ఏడు పదహారు ఇరవై ఐదు ఏ తేదీల్లో పుట్టిన వారందరూ కూడా నంబర్ ఏడు కిందకి వస్తారు వీరికి ధనానికి లోటు ఉండదు వీరిలో భక్తి భావం ఎక్కువగా ఉంటుంది హాస్య చతురత కలిగి ఉండి విజ్ఞాన భాండాగారంలా కనిపిస్తారు వీరికి సామాజిక స్పృహ కూడా ఎక్కువగా ఉంటుంది ఇక వృత్తులు ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే కళాకారులుగా వ్యాపార రంగంలో రాణిస్తారు మంచి సమయం వీరికి ముప్పై ఎనిమిది మరియు నలభై నాలుగు సంవత్సరాల వయస్సులో బాగా కలిసి వస్తుంది కృషికి తగ్గ ఫలితం ఈ సంవత్సరంలోనే వస్తుంది అదృష్ మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పదహారు ఇరవై ఐదు ముప్పై ఎనిమిది నలభై నాలుగు యాభై రెండు అరవై ఒకటి అరవై నాలుగు సంవత్సరాల వయస్సులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది ఇక పుట్టిన తేదీలు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నంబర్ ఎనిమిది కిందకి వస్తారు వీళ్లు మిగతా వాళ్ల కంటే ఆర్థికంగా బలంగా ఉంటారు విజయపు వేటలో ఆసక్తికి శక్తి అదృష్టం తోడవుతాయి ఇక వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వీరు ఇంజనీర్లు కాను డాక్టర్లు గాను పోలీసులు నటులు వ్యాపారులు గాను ఉంటారు మంచి సమయం వీరికి ముప్పై ఆరు మరియు నలభై రెండు సంవత్సరాల వయస్సులో అదృష్టం బాగా కలిసి వస్తుంది అనుకున్న టార్గెట్లను మీరు ఈ సంవత్సరంలోనే అందుకుంటారు అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పదిహేడు ము ఆరు నలభై రెండు యాభై మూడు అరవై రెండు డెబ్బై ఒకటి సంవత్సరాల వయస్సులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది ఇక పుట్టిన తేదీలు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నంబర్ తొమ్మిది కిందకి వస్తారు వీరికి ధనప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు వీరు విశాల దృక్పథం కలిగి ఉంటారు ఎలాంటి సందర్భంలోనైనా ధైర్యంగా ముందుకు అడుగు వేయగలరు ఇక వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే డాక్టర్లు లాయర్లు రాజకీయ రంగాలు వంటి రంగాలలో వీరు రాణించగలరు వీరికి మంచి సమయం ఇరవై ఎనిమిది సంవత్సరాలలో కలిసి వస్తుంది ఈ సంవత్సరంలో వీరు కీర్తి ప్రతిష్టలు సంపాదించడానికి ఇదే అనువైన సంవత్సరం అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పద్దెనిమిది ఇరవై ఎనిమిది ముప్పై ఆరు నలభై ఐదు యాభై నాలుగు అరవై మూడు డెబ్బై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది